హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. తొలి ఏకాదశితోనే మనకి పండుగలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇది మొదటి పండుగ అని చెప్పవచ్చు. ఈరోజైతే మేము ఉదయాన్నే లేచి పూజ చేసి నైవేద్యం పెట్టి తీర్థప్రసాదాలు తీసుకొని గుడికి వెళ్ళి వచ్చామండి. అయితే అనుకోకుండా మా పాప అయితే అప్పటిదాకా ఏమీ తినను తినను అని మధ్యాహ్నం అన్నం తినమని అడిగితే ఈరోజు నేను ఉపవాసం ఉంటాను అని చెప్పిందండి. తనంతట తానే ఉందామనుకుంది. అది మాకే ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకని అంటారా, మన పిల్లలకి హిందువులుగా మనం మన సంస్కృతి సాంప్రదాయాల్ని ఈ మధ్యకాలంలో బాగా నేర్పించడం అయితే తగ్గిపోయిందండి. ఒక ముస్లిం ప్రతి పిల్లవాడికి తను ఖురాన్ ఎలా చదవాలి, ప్రతి శుక్రవారం నమాజ్ ఎలా చేయాలి, మసీదుకి వెళ్ళాలి అని చెప్తున్నారు. ప్రతి క్రిస్టియను క్రిస్మస్ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, చర్చికి ఎలా వెళ్ళాలి అని నేర్పిస్తున్నారు. మనమైతే మన పిల్లలకి మన సాంప్రదాయాలు అయితే మనం కూడా అలాగే నేర్పించాలి. మన హిందువులందరం భగవద్గీత మన పిల్లలకి కూడా భగవద్గీతలో శ్లోకాలన్నీ నేర్చుకోవాలి అని నేనైతే అనుకుంటున్నానండి. మా పిల్లలకి చిన్నప్పటి నుంచే పూజా కార్యక్రమాలన్నింటిలోనూ వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో కూడా అన్నీ చేయిస్తానండి. ఇప్పుడు మా పాపకైతే 10 ఏళ్ళండి, పూజ మొత్తం వాళ్ళే చేస్తున్నారు.
బ్రహ్మణస్వత.
ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అంతే, మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం వరాననే. శ్రీరామ రామ రామో రామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
మేము పొద్దున గుడికి వెళ్ళినప్పుడైతే పంతులు గారు విష్ణు సహస్రనామం చెయ్యాలి, ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి మీకు కుదరని పక్షంలో విష్ణు సహస్రనామంలో 1000 శ్లోకాలలో 11, 21, 107, 108 ఈ 4 శ్లోకాలు అయితే చదువుకోండి అని చెప్పి ఆ 4 మాతో చెప్పించి వాటి అర్థాలైతే గుడిలోనే చెప్పారండి. ఈ విష్ణు సహస్రనామం రాని వారికైతే ఈ రామనామము 11 సార్లు జపించిన ఒక్కసారి జపించిన విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం అయితే ఉంటుందని చెప్పారండి. అందుకని మా పిల్లలైతే 3 సార్లు చదువుతున్నారు. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని కదండి. సహస్రనామం అంటే విష్ణు సహస్రనామం అని విష్ణువే రామునికి వరం ఇచ్చినట్టు చెప్పారండి. ఈ విధంగా అయితే మా పిల్లలు 2 గంటల సేపు అయినా వారికి వచ్చిన పాటలు, దేవుని పాటలన్నీ పాడుతూ ఉంటారండి. వాళ్ళకు కుదిరినప్పుడు ప్రతి పండగకి, మాదైతే జాయింట్ ఫ్యామిలీ అండి, నిత్య దీపారాధన అయితే కుదరదు. కుదిరినప్పుడైతే ప్రశాంతంగా గంటన్నర 2 గంటలు అయినా నిదానంగా చేసుకుంటారండి. పిల్లలు కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది. వాళ్ళు అన్నీ తెలుసుకొని నేర్చుకొని చదువుతున్నారు కాబట్టి. ఈ రోజుల్లో ఎక్కడ ఉంటున్నాయండి, ఉమ్మడి కుటుంబాలు కూడా తక్కువైపోయినాయి. మన సంస్కృతి సాంప్రదాయాల్ని పాటించడం కూడా తక్కువైపోయింది. మా మ్యారేజ్ అయితే 12 సంవత్సరాలు అయితే అయిందండి. మేము అప్పటి నుంచి కలిసే ఉంటున్నాము జాయింట్ ఫ్యామిలీలో. కాబట్టి అందరితో ఉండడం వల్ల పిల్లలకి కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ అయితే తెలుస్తాయండి.
శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే.
కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితం విహితం వా సర్వమేతత్క్షమస్వ. జయ జయ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో. సర్వే why సుఖినా సంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి. మహామురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. దేవముని.
ఏకాదశి అంటే ఏక అంటే ఒకటి, దశి అంటే 10, 10 + 1 11. దీంట్లో 5 కర్మాగారాలు, 5 జ్ఞానాగారాలు. కర్మాగారాలు ఏంటి అంటే వాకు, వాకు అంటే నోరు, చేయి, పాదం, పాయుహు, పాయుహు అంటే
నమామి సదా శివలింగం.
యూరిన్, ఉపస్థ అంటే మోషన్. ఇప్పుడు జ్ఞానాగారాలు చెప్పబోతున్నాను. జ్ఞానాగారాలంటే కంట, కంట కాదండి, కళ్ళు, ముక్కు, చెవులు, నాలిక, చర్మం. ఇంకోటి ఏంటిదో మీరే కామెంట్ చేయండి.
అంతే, మా వీడియోస్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
తత్ర నమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావై భక్తివిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ర నమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్రవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ర నమామి సదాశివలింగం. సురగురసురవరపూజితలింగం సురవరపుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదాశివలింగం. లింగాష్టకం ఇదం పుణ్యం యః పఠే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
భగవద్గీత శ్లోకాలు.
కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. కుతస్మాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గం అకీర్తికరమర్జున. క్లైబ్యం మాస్మగమః పార్థం నైతత్త్వయ్యుపపద్యతే. క్షుద్రం హృదయ దౌర్బల్యం యత్కోత్తిష్ట పరం తపః. కథం భీష్మం అహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన. ఇషుభిః ప్రతియోత్సామి పూజార్హావరిసూదన. లసతు మమ నిత్యం.
ఈ విధంగా చివరగా గరుడ గమన పాట పాడి ఆ విష్ణుమూర్తికి ఈరోజు పూజా కార్యక్రమాలు అయితే ఈ విధంగా చేశారండి. ఈ పాట అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి ఇది సాయంత్రం పూజ చేశారండి. ఉపవాసం ఉంటా అన్నది కాబట్టి ఈరోజు సాయంత్రం కూడా ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని మళ్ళీ సాయంత్రం స్నానం చేసిన తర్వాత మళ్ళీ అన్నం కూర అన్నీ వండుకొని పూజ అయిన తర్వాత ఉపవాసం అయితే విరమించిందండి.
మమ పాపమపాకురు దేవ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి జనన మరణ భయహారి మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం మనసి లసతు మమ నిత్యం. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ సర్వలోక శరణ మమ తాపమపాకురు దేవా మమ పాపమపాకురు దేవ.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరి పూజల, విదలిత సురరి పూజల. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. భక్తవర్యమిహ భూరిహ రుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం.